పండు ఆ షాప్ దగ్గర పోయి ఉదయం నుంచి సాయంత్రం దాకా అయినా కూర్చొని వాడి సంగతి తేలుద్దాం. అది
ఎవరిదని నిన్న మీరు ఎవరిదని చెప్పారు? ఇది ఎవరిది ఎంపీదని చెప్పారు మీరు? ఎవరిది?
శివానంద రెడ్డి, వాడు బ్రహ్మానంద రెడ్డి.
25 ఎకరాలు.
నాది 20, ఇంకొక రైతుది 7, ఇంకొక రైతుది వచ్చి ఒక 3, ఇంకొక ఇద్దరు రైతులది వచ్చి 4.5 సార్.
నీ ఒక్కరిది 20 ఎకరాలు.
ఈయన మొత్తం కవులే.
కౌలు సార్ నాది, నాదేం సొంతది కాదు. ఇప్పుడు రైతు ఏమంటున్నాడు, ఎక్కువ పండినప్పుడు నాకు
ఆ షాప్ దగ్గర పోయి ఉదయం నుంచి సాయంత్రం దాకా అయినా కూర్చొని వాడి సంగతి తేలుద్దాం. అది
ఎవరిదని నిన్న మీరు ఎవరిదని చెప్పారు? ఇది ఎవరిది ఎంపీదని చెప్పారు మీరు? ఎవరిది?
శివానంద రెడ్డి, వాడు బ్రహ్మానంద రెడ్డి. నంద్యాల ఈ కంపెనీలన్నీ, సీడ్ కంపెనీలన్నీ వాడి. వాడు రాశాడు కదా శివనంది సీడ్స్. వీడిచ్చిన విత్తనాలు పత్తేమో 2 కాయలు వచ్చి ఆగిపోద్ది.
ఇదే పైన ఉంది చూడండి, Sivanandi traders, BPT lot number అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు వీటితో పాటు మీకు తెలియంది ఏమంటే వాడేమడుగుతా అంటే ఇందులో కొన్ని విత్తనాలు ఉండాలి.
కొంచెం ముందుకు రా కమలాకరా, కొంచెం ముందుకు రా.
పండుగ కొంచెం అనుకోండి మీరు. nellore జిల్లా
అలాగా విడవలూరు మండలం,
విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలో కమలాకర్ అనే రైతుకు సంబంధించినటువంటి పొలంలో ఈరోజు ఇక్కడ మనం ఉన్నాం. ఈ కమలాకరు ఇలాంటి వారు దాదాపుగా ఇంకొక 400-500 మంది కలిసి nellore లో ఉన్నటువంటి కావేరీ సీడ్స్ దగ్గర శివనంది ట్రేడర్స్ వారు సప్లై చేసినటువంటి BPT 5204 రకం వరి విత్తనాలని నారు పోసి దాదాపుగా 1200-1300 ఎకరాల్లో నాటడం జరిగింది.
6 మంది.
సహజంగా బీపీటీ వెరైటీ అనేటువంటిది 5 మాసాలకి దాని ఈల్డింగ్ వస్తుంది. అంటే ఒక 140 నుంచి 150 రోజుల పంటకాలంగా దాన్ని ఉంటుంది. ఇది ఈ 5 మాసాల పంటకాలంలో దానికి కావాల్సినటువంటి పోషకాలన్నింటినీ కూడా తీసుకొని ఒక ఎకరాకు వచ్చేసి 3 నుంచి 4 పుట్ల దిగుబడి, అంటే దగ్గర దగ్గరగా 3 టన్నులు, 3.5 టన్ను వరకు కూడా దిగుబడి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ ఆశతోటే వీళ్ళు కూడా ఒక నాణ్యమైనటువంటి విత్తనం అనేటువంటి ఆ కంపెనీ పేరు కానివ్వండి, అక్కడ వచ్చినటువంటి దాని ఉత్పత్తిదారులకు కానివ్వండి నమ్మి ఓ 1200-1300 ఎకరాల్లో దీన్ని సాగు చేయటం జరిగింది. ఇక్కడ కమలాకర్ అనేటువంటి రైతు ఈయనైతే దగ్గర దగ్గరగా 20 ఎకరాల్లో కూడా ఈ పంటని, ఈ విత్తనాన్ని పంటగా పెట్టాడు. మొత్తం కూడా కౌలు పొలం తీసుకుని పెట్టాడు. ఆయన అగమ్యగా వచ్చిన పరిస్థితిలో ఉన్నాడు. ఇది 70 రోజులకంతా కూడా పూర్తిగా వెన్ను వెళ్ళిపోయి బయటకు వచ్చేసి చిట్టన్నేసి ఇదంతా అంటే ఒక 3 మాసాలు కూడా పూర్తి కాకముందే, నారు పోసిన దగ్గర నుంచి 3 మాసాలు కూడా పూర్తి కాకముందు 75 డేస్కి 80 డేస్కి అంతా కూడా వెన్ను బయటకు వచ్చేసి ఎల్లబెట్టేసి అంతా చిట్టెన్ను వచ్చి ఎకరాకి ఒక పుట్టికి లోపుగా ఒక 5-6 క్వింటాలకు లోపుగానే ఇదంతా దిగుబడి వచ్చేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది.
50 వచ్చేసి.
ఇది రైతు తీవ్రమైనటువంటి ఆశనపాతంగా మారిద్ది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రం ఈ రోజుకు స్పందించలేదు. ఈ గ్రామంలో ఉన్నటువంటి అసిస్టెంట్ అగ్రికల్చర్ ఆఫీసర్లు దీన్ని వచ్చి చూసి దీని నష్టానికి సంబంధించినటువంటి దీన్ని అంచనా వేసి నష్టపరిహారాన్ని ఇప్పించేటువంటి ప్రయత్నం చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఏవో దీనిపైకి వచ్చి ఆలోచన చేసే పరిస్థితిలో లేడు. ఏదైతే మేము రైతు ప్రభుత్వం అని చెప్తా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో, ఈరోజు ఈ nellore పరిసర ప్రాంతాల్లో ఈ 1200 ఎకరాల్లో ఈ మోసపు విత్తనాలని వేసి నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలి. అదే సందర్భంలో ఈ శివనంది ట్రేడర్స్ అనేది రాష్ట్రంలో ఒక పెద్ద బోగస్ విత్తన ఉత్పత్తిదారుల కంపెనీ. వీళ్ల వల్ల అనేక మంది వందల వేల మంది రైతాంగం వరి కానివ్వండి, పత్తి కానివ్వండి, మిరప కానివ్వండి పంట పెట్టుకొని ఆరుగాలం కష్టపడి దాన్ని పంట దశకొచ్చిన తర్వాత అది పనికి రాకుండా పోతా ఉన్న పరిస్థితి వచ్చింది. దీనికి వైకాపా పెద్దల యొక్క అండదండలు, ఆ పార్టీ నాయకుల యొక్క, ఆ పార్టీ ప్రజాప్రతినిధుల యొక్క బంధుత్వాలు ఉండటం వల్ల ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని వారి ఉసురు పోసుకొని కంపెనీ పెరుగుతూ ఉంది. దీనిపైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలి. అదే సందర్భంలో రైతాంగానికి నష్టపరిహారం అందించాలి. అది గనక జరగకపోతే, వారం రోజుల్లోపు ప్రభుత్వం ఈ చర్యలు గనక తీసుకోకపోతే ఈ కంపెనీ దగ్గర, ఈ షాపు దగ్గర ఈ మొత్తం రైతాంగాన్ని కూడా తీసుకొని, అదేవిధంగా కలెక్టర్ దగ్గర, అగ్రికల్చర్ జేడీ దగ్గర కూడా తెలుగు రైతు ఆధ్వర్యంలో, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఈ రైతులకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తాం. ఇది తెలుగుదేశం పార్టీ వీరందరికి కూడా అండగా ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.